సంచులు పట్టుకుని సంతకు బయలుదేరాం. పిల్లలు కూడా మాతో పాటు వచ్చారు. హాలిడేస్ కదా, ఇంట్లో ఉండి ఏం చేయాలని చెప్పి మాతో వచ్చేసారు. ఎండగా ఉంది వద్దమ్మా అన్న అసలు వినలేదు. ఈ బుడ్డోడు చూడండి ఎలా నడుచుకుని వచ్చేస్తున్నాడు. ఒకసారి వేరే వీడియోలో చెప్పా కదా హైవే ఒకటి వస్తుందని, ఆ దగ్గరికి వచ్చేసాం. అక్కడ వాటర్ వేస్తున్నారు ఆ లారీలతో, అంటే ధూళి వచ్చేసకుండా లారీలతో వాటర్ వేస్తున్నారు అనమాట. అలా అయితే ధూళి రాదనేసి. ఇది చూస్తుంటే జులై సినిమాలోనే ఇలియానాకి వర్షం కావాలంటే లారీలు తెప్పించేసి వేస్తారు కదా, అలా అనిపించింది. మాకు అలా వస్తే బాగుండని. చాలా ఎండగా ఉంది ఆ రోజు. ఆ వేడి మీద వాటర్ వేస్తుంటే స్మెల్ భలేగుంది, మట్టి స్మెల్. వర్షం పడినప్పుడు వస్తుంది కదా, అలా వస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం అలాంటి స్మెల్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడికి చూడండి రోడ్డు కనిపించలేదు, ఎగిరెగిరి చూసేస్తున్నాడు. లారీ వస్తుందని స్టాప్ స్టాప్ అంటున్నాడు. ఇలాంటి అడ్డు రోడ్ల దగ్గర చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎటు నుంచి ఏమొస్తుందో తెలియదు, చాలా స్లోగా వెళ్ళాలి. వచ్చేసాం సంత దగ్గరలో. ఇదే స్టార్టింగ్ ఎంట్రన్స్. ఇది దీన్ని కొయ్యలగూడెం అంటారు. వారానికి ఒకసారి సంత అవుతుంది ఇక్కడ. మేము ఎప్పుడో వస్తుంటాం అప్పుడప్పుడు సరదాగా, కాయగూరలకని కాకుండా సరదాగా అలా చూడడానికైనా వస్తుంటాం. కానీ ఫ్రెష్గా చాలా బాగుంటాయి కాయగూరలు. ఎండతో వచ్చాం కదా, అంత రష్గా ఏం లేదు. అదే కొంచెం చీకటి పడితే 6 ఇలాగ అయితే చాలు, చాలా జనాలు ఉంటారు. అసలు వెళ్ళడానికి ప్లేస్ ఉండదు. ఇక్కడ దిగాలి మేము. ఈ సంత స్టార్టింగ్లోనే వేడివేడిగా పకోడీలు అన్నీ వేస్తున్నారు. అప్పుడే స్టార్ట్ చేసిన మా పిల్లలు అది కావాలి ఇది కావాలని. ఇలాంటి బయట ఫుడ్స్ అసలు మా పిల్లలకి ఇవ్వము. మనం ఏది వద్దంటే అవే కావాలంటారు కదా పిల్లలు. లాస్ట్లో తీసుకుందాం అని చెప్పి తీసుకెళ్ళిపోయాం పిల్లల్ని. ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు. ఇతను చూడండి ఐస్ తీసుకుని ఎలా చూస్తున్నాడు. మా దగ్గర రండి మా దగ్గర రండి అని చాలా పిలుస్తూ ఉంటారు. నచ్చిన దగ్గరికి వెళ్తామని చెప్పి ఊరుకోరు వాళ్ళు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం టెంట్లు వేస్తారు ఎండకి. ఇదిగో ఎక్కడే ఉంది ఐస్ బండి. సంత అనేసరికి ఎగిరెగిరి వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎండకి మాడిపోయారు మలమల. ఎందుకురా బాబు వచ్చాము ఈ సంతకి అని చెప్పేసి ఒక్కొక్కరి ఫేస్లు మాడిపోయాయి. ఈ సంతలో పప్పులు ఉప్పులు కూడా అమ్మేస్తున్నారు. స్టార్టింగ్లోనే తీసుకోకూడదు, మొత్తం అంతా సంత అంతా చూసి ఎక్కడ బాగున్నాయో చూసి తీసుకోవాలి. వైజాగ్లో రైతు బజార్కి వెళ్ళినప్పుడు మా వారు మొత్తం అంతా తిప్పి తిప్పి పిప్పి చేసేసేవారు. లాస్ట్లో ఎక్కడ బాగున్నాయో చూసి అప్పుడు తీసుకునేవారు. ఎందుకంటే బాబు ఎక్కడో తీసుకోండి అంటే అస్సలు వినేవారు కాదు. చూడాలి మొత్తం అంతా చూసి ఎక్కడ బాగుందో చూసి అప్పుడు తీసుకోవాలని చెప్పేవారు. ఇప్పుడు మేము కూడా అంతే, ఈ చివరి వరకు వచ్చేసాము. ఫ్రెష్గా నిగనిగలాడాలి అతనికి, అప్పుడే తీసుకోమంటారు. అప్పుడు వైజాగ్లో ఉండేటప్పుడు వెళ్ళేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడప్పుడు వెళ్తాను అంతేను, ఎక్కువగా నేను తీసుకోను. ఇక్కడ బేరం సెట్ అవ్వలేదు, అందుకే ముందుకు వచ్చేసాం. ఇక్కడ టమాటాలు అవి బాగున్నాయి, ఇక్కడ తీసుకుందాం. వంకాయలు చిన్నవి బాగున్నాయి, గుత్తి వంకాయలు బాగుంటాయి. టమాటాలు కూడా చాలా బాగున్నాయి. పచ్చిమిర్చి రెండు రకాలు ఉన్నాయి, కారం ఉండేవి కారం లేనివి. అక్కడ తీసుకుని వచ్చాక ఇక్కడ అరటికాయలు తీసుకుంటున్నాం. ఈరోజు ఏంటో చాలా ఎండగా ఉంది, అందుకే ఎవరు రాలేదు. కొంచెం ఈయన ఎండలో ఎంత కష్టపడుతున్నా 50 రూపాయలు కూడా రావట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నాడు. కొనేదేం లేదు కానీ తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చి నీరసం వచ్చేసింది ఎండలోన. వీళ్ళిద్దరూ సంతంతా చక్క పెట్టేస్తున్నారు. ఎలకలా ఉందని చెప్పి బీట్రూట్ తోక పట్టుకుని తిప్పుతూ ఉన్నారు. కూరగాయలు కొనడం అయిపోయింది, ఇంక వెళ్ళిపోవడమే.
ఇక్కడ చూడండి ఎన్ని రకాల ఎండు చేపలు ఉన్నాయో. దీంట్లో ఒకటో రెండో తెలుసు అంతేను, మిగతావన్నీ అసలు ఎప్పుడూ చూడలేదు, ఇదే చూడడం. రకరకాల చేపలన్నీ ఉన్నాయి. ఈ చేపలు ఏంటో మొక్కజొన్నలు కట్టినట్టు కట్టేశారు. ఈ పొడుగు చేపలు తెలుసు. ఈ చేపలు చూడండి మొత్తం అంతా ఒలిచి పెట్టేశారు. అవి చూడండి కారంలో ఫ్రై చేసినట్టుగా ఉన్నాయి ఎండ్రాయిలు. మనకు కావాల్సిన దగ్గరికి వచ్చేసాము. ఫ్రెష్గా ఉంటాయి. సంతలో నాకు నచ్చేవంటే ఈ ఆకుకూరలేను. పిల్లలు ఇవి వద్దన్నా సరే ఇంకా వినలేదు. ఇంకా సర్లే ఎప్పుడో ఒకసారి కదా అని చెప్పి ఇంకా తీసుకున్నాం. ఈ సంత టైంలో పువ్వులు భలే అమ్ముతారు ఇక్కడ, చాలా బాగుంటాయి, నాకు చాలా నచ్చుతాయి. పువ్వులు మాత్రం భలేగా ఉన్నాయి. మల్లెపూలు చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఒక్కొక్క ప్యాకెట్ 20 రూపాయలంట. తీసుకున్నాం. పానీపూరి ఇదే ఫస్ట్ టైం తినడం బయటన. పిల్లలు బయటకు పిల్లలు తీసుకుని వచ్చామంటే మన మాట అసలు వినరు. మీరు ఇలాంటి సంతకి వెళ్తుంటారా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.